సో ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో ఇక్కడైతే కనుక కొత్తపల్లి గ్రామంలో నలుగురు అభ్యర్థులు అయితే నిలబడడం జరిగింది. అందులో భాగంగానే ఈ సంవత్సరం ఆ, ఇటు మహిళలకి రిజర్వేషన్ ఇవ్వడంతో ఇక్కడ ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో వాళ్ళ ఆ వైఫుల్ని అయితే నిలబెట్టడం జరిగింది. సో ఇక్కడ కొంతమంది అభ్యర్థులు ఉన్నారు. సో అభ్యర్థులతో మాట్లాడదాం. ఇక్కడ మంజుల అని చెప్పేసి ఆ, ఒక అభ్యర్థి అయితే నిలబెట్టడం జరిగింది. సో వాళ్ళ హస్బెండ్ ఇప్పుడు మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఏ విధంగా ఉంది మీ గ్రామంలో పరిస్థితి? ఈ రోజు ఎన్నికలు మొదలయ్యాయి, పోలింగ్ అనేది సో ఎలా ఉందంటారు?
పోలింగ్ చాలా ప్రశాంతంగా నడుస్తుంది. గ్రామ ప్రజలు ఇంతకుముందు మేము గ్రా మాజీ సర్పంచ్గా పనిచేసినాం. మా అభివృద్ధిని చూసి మమ్మల్ని బలపరుస్తున్నారు, మాకు ఓటేసి గెలిపిస్తున్నారని విశ్వాసంతో ఉన్నాము. గెలిచినాక ఈ గ్రామానికి ఏ అవసరమైన పనులు చేసి పెడతామని కోరుకుంటున్నాను.
సో ఈ సంవత్సరం బీసీ మహిళలకు వచ్చిందా?
ఎస్సీ మహిళకు వచ్చేసింది,
ఎస్సీ మహిళలకు వచ్చింది. ఓకే.
ఎస్సీ మహిళకు వచ్చింది. ఇంతకుముందు మా ఆమె ఎంపీటీసీగా కూడా పనిచేసింది, అనుభవం ఉన్నది. నిధులు తెచ్చి అభివృద్ధి కూడా చేశాము ఇంతవరకు నల్లవల్లి కొత్తపల్లికి. ఇంకా కూడా ఈ నిధులు తెచ్చి గ్రామ అభివృద్ధికి తోడ్పడతామని కోరుతున్నాను.
మీ గ్రామంలో అంటే ప్రధాన సమస్యలు అంటే ఏమున్నాయి? వాటిని తీర్చడానికి మీరు ఎలా పాటు పడుతున్నారని చెప్పేసి?
ప్రస్తుతానికి ప్రధాన సమస్యలు అన్నీ తీర్చేశాము. ఏమున్నా ఇంకా చిన్న చిన్న సమస్యలే ఉన్నాయి. అవి ఏ సమస్యలైనా గ్రామాల గ్రామ ప్రజలందరి సహకారంతో అన్ని సమస్యలు పరిష్కారం చేసుకుంటాము.
అంటే మీ గ్రామ ప్రజలు మీ వైపు చూడడానికి మీరంటూ ఆ, మీ ఐడెంటిటీని ఏ విధంగా క్రియేట్ చేశారు వాళ్ళ మధ్యలో?
అంటే మేము ఇంతకుముందు కూడా ప్రజల మధ్యలోనే ఉండి ప్రజలకు సేవ చేస్తున్నాం కాబట్టి అందుకు మమ్మల్ని కోరుకుంటున్నారని మేము అనుకుంటున్నాను. అందుకే మమ్మల్ని బలపరిచారు. మా పార్టీ కూడా సపోర్ట్ చేసి మమ్మల్ని గెలిపిస్తుందని విశ్వాసంతో ఉన్నాను.
మొత్తం మీ గ్రామంలో ఎంతమంది జనాభా ఓటర్లు ఉంటారు?
వెయ్యి తొంభై మంది ఓటర్లు ఉన్నారు. వెయ్యి తొంభై మంది ఓటర్లు మా ఆమ్లెట్ లక్ష్మపూర్, లక్ష్మపూర్ తాండా, మా కొత్తపల్లి తాండాతో కలిపి వెయ్యి తొంభై మంది ఉన్నారు. చాలా చిన్న గ్రామం, వెనుకబడ్డ గ్రామం కాబట్టి అభివృద్ధిలో ఇంకా ముందు ఉండాలని కోరుకుంటున్నాను.
సో ఎలాగో గ్రామ పంచాయతీ ఎన్నికలు అంటే అందరికీ గుర్తొస్తాయి. గ్రామాల్లో ఉన్న వాళ్ళు కులమత అవి చూసుకొని ఎవరికి వేయాలా అని చెప్పేసి ఉంటారు. సో మీ గ్రామంలో ఎవరికైనా ఇటు ఓట్లు చీల్చే అవకాశం కనిపిస్తుందా? నలుగురు నిలబడ్డారు.
నలుగురు నిలబడ్డా కానీ ఇప్పుడు ప్రజల కోసం ఆలోచన చేసి ప్రజ గ్రామం కోసం పాటుపాడే వ్యక్తిని చూసి ఓట్లేస్తారని నేను విశ్వాసంతో ఉన్నాను.
సో మొత్తాన్ని మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? ఏ విధంగా?
ప్రజలందరికీ ఎల్లవేళలా కృషి చేసి వాళ్ళకి అందుబాటులో ఎప్పుడైనా అర్ధరాత్రి అయినా అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు తీరుస్తానని చూస్తున్నాను.